ఐదవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు చూద్దాం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
నిన్ను ఆశ్రయించే వారందరూ, ఆశ్రయించే వారు ఏమవుతారంట? మీ పక్క వాళ్ళు అడగండి, సంతోషంగా ఉండాలనుకుంటున్నావా, దుఃఖంలో ఉండాలనుకుంటున్నావా? నువ్వు దుఃఖంలో ఉండి మీ ఇంట్లో ఉన్న వాళ్ళను, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ దుఃఖంలో పెట్టేంత వరకు వదిలేదే లేదు అన్నట్లున్నావా? లేకపోతే సంతోషంలో ఉండి అందరినీ సంతోషపరచాలని కోరుకుంటున్నావా? నిన్ను చూసిన వాళ్ళందరూ సంతోషం అవ్వాలి, నిన్ను చూసే వాళ్ళందరూ సంతోషంలోకి రావాలి అన్న క్రైస్తవ జీవితం నీకు కావాలా? లేకపోతే నేను ఏడుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు నవ్వుతారా? ఏం చేసైనా సరే ఏడిపించాల్సిందే. నిన్ను ఆశ్రయించు వారందరూ ఏం చేస్తారంట? దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, నువ్వు అనుదినము సంతోషించడానికి, ఆనందించడానికి నీకు ఇవ్వబడిన సోర్స్ ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని వాక్యం. ఇది నువ్వు అనుదినము క్రమముగా దానికి సమయం కేటాయించాలి. నీకు నీకు అన్ని పరిస్థితులు బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది, అందరూ నిన్ను బా ఈరోజు నువ్వు వేసుకున్న షర్టు కంటే నువ్వే సూపర్గా ఉన్నావని అందరూ పొగుడుతూనే ఉన్నారు, ప్రతి చోట అప్రిషియేషనే, అందుకనే నో డిప్రిషియేషను, ఇట్లాగా వెళ్తూ ఉన్నావు. దీన్ని బట్టి నీ ప్రార్థన కాదు, దీన్ని బట్టి నువ్వు అంత బాగుంది ఇంకా అన్నట్టుగా లైట్ లైట్గా అలాగా ప్రభువానికి స్తోత్రం నైనా హల్లెలూయా అంటుంటాం. కానీ మన మనస్సు మన హృదయం అంతా కూడా మన దగ్గరనే ఉంటుంది, ప్రభుతో కనెక్ట్ అవ్వకుండా ఉంటుంది. అలా కాకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు హృదయ శరీరాత్మలన్నీ దేవుని పాదాల దగ్గర పెట్టి, మిదిగో దేవా నా జీవితం. దుఃఖం ఉన్నప్పుడు రాగం కూడా మామూలుగా రాదండి, అసలు లోపల నుంచి అలాగా. అందుకనే క్రైస్తవుని ప్రార్థన కష్టానికి సంబంధించింది కాదు. క్రైస్తవుని ప్రార్థన it's a protocol. ఒక అధికారి ఆఫీస్కి వెళ్ళాలి, ఒక ప్లేస్కి వెళ్ళాలి, ఆ అధికారిని కలవాలన్నా ఆ అధికారి వెళ్ళాలన్నా అదొక ఒక ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి నీ క్రైస్తవ జీవితంలో అనుదినము నీవు దేవుని యందు ఆనందించడానికి నువ్వు సమయం గడపాలి, సమయం ఇవ్వాలి. లేకపోతే ఇంట్లో వాళ్ళకి టార్చర్ అయి నువ్వంటే మన హృదయంలో ఏముందో మన నోరు అదే మాట్లాడుతుంది. అందుకనే అనుదినము ఇలా అందరినీ సంతోషపెట్టడానికని నేను చెప్పట్లేదు, కానీ అనుదినము నువ్వు వారసునిగా పరిస్థితులతో మనుషులతో సంబంధం లేకుండా అనుదినము ప్రభువుకు సమయం ఇవ్వడం అనేటువంటిది నీ క్రైస్తవ జీవితంలో నువ్వు అలవర్చుకోవాలి.